హాయ్ అండి, welcome back to our channel అమ్మచేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉప్మా. ఉప్మా అంటే ఎవరికి రాదు, ఉప్మా అంటే ఎవరికి తెలీదు అని అనుకోకండి. ఉప్మాని చాలామంది ఇష్టంగా తినరండి. కానీ ఓసారి పద్ధతిలో ట్రై చేయండి, రోజు ఉప్మానే చేసుకుని తింటారు. ఇప్పుడు చాలామంది ఎక్కువగా ఉప్మాని అన్ని రకాలు వేసి, క్యారెట్, టమోటా అన్ని రకాలు వేసి ఉప్మాని ఉప్మాలా కాకుండా కిచిడీలా ప్రిపేర్ చేస్తున్నారండి. కానీ ఉప్మాని ఉప్మాలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి వేయించాలి. నూక మాడిపోకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు వేయించి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నూనెను వేసి 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, కాసన్ని జీడిపప్పు బద్దలు, ఫుల్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసి వేయించండి. ఇవి సగం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఫుల్ టేబుల్ స్పూన్ మినపపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసిన 5 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించండి. ఈ పోపు బాగా వేగిన తర్వాత మనం ఒక కప్పు బొంబాయి రవ్వతో ఉప్మాని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఒక కప్పు నూకకి 3 కప్పుల వాటర్ని వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి ఒక గుప్పెడు పుదీనాను కూడా వేసి నీళ్లను మరగనివ్వండి. ఉప్మా టేస్ట్గా రావాలి అంటే పుదీనా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్తో టేస్ట్ బాగుంటుంది. చాలామంది ముఖ్యంగా బాబాయ్ ఉప్మానా అని అంటారు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళైతే ఉప్మా తినరు, వేడి చేసేస్తుందని మరికొందరు అంటారు. కానీ పుదీనా వేస్తే ఉప్మా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిదే. ఈ విధంగా ఎసరు మరుగుతున్నప్పుడు టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిందో లేదో చూసి నూకని వేసేటప్పుడు తిప్పుతూ వేయండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. నూక వేసిన తర్వాత కాస్త కొత్తిమీర తురుము, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు ఉంచి స్టవ్ ఆపేసేయండి. మనం ఉప్మాని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఉప్మా టేస్ట్ తెలుస్తుందండి. ఇటువంటి ఉప్మాలకి చట్నీ అవసరం లేదండి. ఒకవేళ మనకి సమయం ఉంటే పెసరట్టు చేసుకుంటే బాగుంటుంది. పల్లీ చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ, లేదా ఊరగాయతో తిన్నా కూడా బాగుంటుంది. అంతేనండి, ఈ ఫంక్షన్లో చేసే ఉప్మా అయితే రెడీ అయిపోయింది.
ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కొందరు ఇష్టపడతారు, మరి కొందరు ఉప్మాని పలుచుగా కావాలి అంటారు. పలుచుగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ని పెంచుకోండి. ఇటువంటి ఉప్మాకి పక్కన పెసరట్టు ఉంటే బాగుంటుందండి. మీకు సమయం ఉంటే పెసరట్టును కూడా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే అల్లం చట్నీ, కొత్తిమీర టమోటా చట్నీని ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా ఉప్మాని కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. మీరు కూడా ఓసారి పద్ధతిలో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.